హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు క్యాబేజీ 65 రెసిపీని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి పర్ఫెక్ట్గా. ఇది సాంబార్లోకి ఇంకా పప్పులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా దానికోసం 750 గ్రామ్స్ అయిన క్యాబేజీని చిన్న ముక్కలుగా తరిగి తీసుకున్నానండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. మీరు మీ కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1.5 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మొత్తం క్యాబేజీ మొత్తానికి బాగా మిక్స్ అయ్యేలా కొంచెం అదిమి పెడుతూ బాగా మిక్స్ చేయండి. సో అప్పుడు అందులో ఉన్న వాటర్ కంటెంట్తో అది మిక్స్ అయిపోతుంది, ఈజీగా సరిపోతుంది. నెక్స్ట్ అలాగే ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ దాకా కార్న్ఫ్లోర్ అండ్ 4 టేబుల్ స్పూన్స్ మైదా, ఒక పావు కప్పు అంటే 6 to 7 table spoons దాకా శనగపిండి అనేది వేసుకొని బాగా మిక్సప్ చేసుకోండి. మొత్తం అంతా మీకు వాటర్ కావాలి అనుకుంటే వేసుకోండి. అలాగే పిండి క్వాంటిటీని కూడా మీకు కొంచెం ఇంకా పల్చగా కావాలి అనుకుంటే మాత్రం పిండి అనే క్వాంటిటీని తగ్గించేసుకొని బాగా మిక్సప్ చేసుకోండి. అదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసం మనం ఒక మందంగా ఉండే బాండిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కలుపుకున్న క్యాబేజీ మిశ్రమం ఉంటుంది కదండి, అది మనం చేత్తో మెదుపుతూ అనేది వేసుకోండి. ఒకే దగ్గర ముద్దలా పడిపోకుండా కొంచెం విడివిడిగా పడుతుంది. సో అది ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. అప్పుడు ఎక్కడ ముక్క ముక్క ముక్కల్లా వస్తుంది, ఎక్కడ ముద్దలా ఉండిపోకుండా. అంతేనండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఒకవేళ మీకు లేదు హోటల్ స్టైల్లో లేదు వెడ్డింగ్ స్టైల్లో కావాలి అనుకుంటే మాత్రమే కలుపుకున్న దాంట్లో ఫుడ్ కలర్ వేసుకోండి. అది ఆప్షనల్, మీ ఇష్టం, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. కూడా ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ అండ్ కొలతలతో ఫాలో అయితే మాత్రం చాలా టేస్టీగా వస్తుందండి. సాంబార్లోకి పప్పులోకి క్యాబేజ్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ కమెంట్ చేసి subscribe to my channel. Thanks for watching the video.